హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. American Charu అనే నేమ్తో నేను కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఆ ఛానల్లో మా స్వీట్ మెమరీస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఈ వీడియోలో ఏంటంటే మా బాబు పుట్టి సిక్స్ మంత్స్ అవుతుంది. వాడు యుఎస్లోనే పుట్టాడు. లాస్ట్ సిక్స్ మంత్స్ కూడా మేము వాడికి అసలు ఏం చేయలేకపోయాం, ఒక పిక్చర్ కూడా సరిగా తీయలేకపోయాము. మా పాపకైతే ఇండియాలో ఉన్నప్పుడు ప్రతి మంత్ బర్త్డేస్ అయితే చేసేవాళ్ళము. మా మమ్మీ సైడ్ అలాగే అత్తయ్య సైడ్ కూడా చారుయే ఫస్ట్ గ్రాండ్ చైల్డ్. సో అందుకే తను ప్రతి మంత్ బర్త్డే కూడా ఒక ఫెస్టివల్లా మేమైతే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. పాపం మా బాబుకి అలాంటి మెమరీస్ ఏమీ లేవు. సో ఈ half birthday మంచిగా చేసుకుందాము అని చెప్పేసి ఫిక్స్ అయ్యి సిటీ పార్క్ అయితే వెళ్తున్నాము. ఈ ప్లేస్ చూసారా, దీన్ని సెంటర్ స్ట్రీట్ అంటారు. ఇక్కడ చాలా షాప్స్ అయితే ఉంటాయి, కానీ జనాలు మాత్రం అస్సలు కనిపించరు. యుఎస్ వచ్చిన కొత్తలో అయితే ఏంట్రా బాబు అసలు ఎవ్వరూ లేరు, కార్లే కార్లు తప్ప ఒక్క జ ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు ఏంటని పిచ్చెక్కిపోయేది. నాకైతే ఇప్పటికీ ఎలా అనిపిస్తుంది అంటే మన లాక్డౌన్ టైంలో వీధులన్నీ ఖాళీగా ఉండేవి కదా, సేమ్ యుఎస్ అంతా నాకు అలాగే అనిపిస్తుంది. ఏ వీధిలో చూసినా, ఎంత పెద్ద సిటీలో చూసినా జనాలే ఉండరు, కార్లు బిల్డింగ్లు తప్ప. మేము ఉండే ఏరియా అయితే ఆ బిల్డింగ్లు కూడా ఉండవు, ఎందుకంటే మేము ఉండేది ఒక చిన్న విలేజ్ మాట. చాలా డీసెంట్గా ఉంటుంది, బాగుంటుంది. కానీ మనకి ఇండియాలో ఫుల్ హడావిడి అది అలవాటు కదా, ఇక్కడికి వచ్చేసరికి ఇంత నిశ్శబ్దం నా వల్ల కాలేదు స్టార్టింగ్లో అయితే. కానీ ఇప్పుడు మెల్లమెల్లగా యుఎస్ నాకు నచ్చుతుంది. ఒక సామెత ఉంటుంది కదా, ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు, వీరు వారవుతారని. నాకెందుకో ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగా నచ్చుతుంది. కానీ నాకు ఇండియా అంటేనే ఇష్టం, ఇండియాలోనే సెటిల్ అవ్వాలనిపిస్తుంది. చూద్దాం ఫ్యూచర్ ఎలా ఉంటుందో. కేక్ తెచ్చిన కాడి నుంచి చారు నేను కట్ చేస్తా నేను కట్ చేస్తా అని ఆ కేక్ని అస్సలు బతకనివ్వలేదు. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను, అది ఎక్కడైతే పాడేస్తుంది అని చెప్పేసి. కానీ బాగానే తీసుకొచ్చి టేబుల్ మీద అయితే పెట్టింది. మేము ఇక్కడ యుద్ధం స్టార్ట్ చేసామన్నమాట వాడికి పిక్చర్స్ తీయడానికి. నిజంగా చిన్నపిల్లలకి పిక్చర్స్ తీయడం అంటే ఒక పెద్ద యుద్ధమే. ఈ చెట్టు చూసారా, నాకు చాలా మా డిఫరెంట్గా అనిపించింది. ఈ చెట్టు ఎన్ని ఇయర్స్ అయి ఉంటుందో దీన్ని పెంచి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ అయితే మా మమ్మీ చాలా కష్టపడింది వాడికి ఒక ఫోటో, మంచి ఫోటో రావడానికి, కానీ ఒక్క ఫోటో కూడా తీయలేకపోయాము. వెనీలా కేక్ అయితే తీసుకొచ్చాము. అండ్ వాడి ఫేవరెట్ కారు, ఆ టాయ్ అండ్ వాడు రోజు చదివే బుక్స్ అయితే పెట్టాము. ఇక్కడ తను పిక్చర్స్ తీసే లో బిజీగా ఉంటే నేను వీడియోస్ తీసే దాంట్లో బిజీగా ఉన్నాను. మా ఇద్దరిని చూసి చారు కూడా నేను కూడా తీస్తానని చెప్పేసి కెమెరా అయితే లాగేసుకుంటుంది. నిజంగా ఈ పిల్లలు చాలా రాక్షసులండి బాబు. వీడిక్కడ చూసారా, ఒక్క ఫోటోకైతే తిన్నంగా పోజ్ ఇవ్వలేదు. సర్లే అని ఏదోలాగా రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాం వాడివి. ఓ పక్క చారు ఏమో కెమెరా లాగేసుకుంటుంది, ఇంకా తిన బాధ భరించలేక ఫోన్లో అయితే కోకోమెలన్ పెట్టేసి ఇచ్చాను. చారుకి మేము యూజువల్గా అసలు ఫోను టీవీ అనేవి అలౌ చేయము, కానీ ఇలాంటి టైంలో అదే పెద్ద సేవర్ మనకి. ఇక్కడ నానమ్మ తాతయ్యలు మాహికి ఫోన్లో బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. నేను కూడా వీడితో కొన్ని ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఒక్కదానికి కూడా వాడు సహకరించలేదు, ఒక్క పిక్చర్ కూడా రాలేదు. ఆ టాయ్నే చూస్తూ ఉన్నాడు, ఒక్క ఫోటోకి కూడా ఇవ్వలేదు పోజు. ఇక్కడ మమ్మీ పిల్లలు కలిసి కొంతసేపు అలా వాక్ చేశారు. సరే ఇంకా కేక్ కట్ చేద్దామని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చాము. ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటంటే కేక్ తీసుకొచ్చాం కానీ కట్ చేయడానికి నైఫ్ అయితే తీసుకురాలేదు. మా దగ్గర ప్లాస్టిక్ స్ట్రా ఉంది, సో దాన్ని పెట్టి ఏదో ట్రై చేసాము. పిల్లలందరూ వన్ ఇయర్కి కేక్ స్మాష్ చేస్తే వీడు సిక్స్ మంత్స్కి చేసాడు. మొత్తం కేక్ ఎలా పడితే అలా చేసేసారు ఇద్దరు, మొత్తం బెడ్షీట్ అంతా పాడు చేస్తారు. ఇక్కడ నేను మమ్మీ మాహి పార్క్ అంతా చూద్దామని చెప్పేసి అలా మెల్లగా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. చూడ్డానికి ఎండ అయితే బాగుంది, కానీ అయ్యి బాబోయ్ ఎండలో ఉంటే ఎంత కష్టంగా ఉంటుందో అర్థమైంది. ఇక్కడ చారు ఆడుకుంటానని చెప్పేసి పరుగులు తీస్తుంది. మాకైతే ఇంక అసలు ఓపిక లేదు వీళ్ళిద్దరితో పడి పడి. కానీ తనకి ఎక్కడి నుంచి వస్తుందో ఆ ఎనర్జీ అయితే నాకు తెలియదు, కానీ పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఆడమన్నా తిండి తిప్పలు లేకుండా ఆడుతూనే ఉంటుంది. ఆ ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో పిల్లలకైతే అస్సలు అర్థం కాదు. ఈ పార్క్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉన్నాయి ఆడుకోవడానికి, చాలా బాగా డిజైన్ చేశారు. ఇవైతే వాష్రూమ్స్ మాట, బాగా మెయింటైన్ చేస్తున్నారు కూడా. ఇక్కడ అమ్మ మాహికి అన్నీ చూపిస్తుంది, అక్క ఎలా ఆడుకుంటుందో చూడు అని చెప్పేసి. గ్రాండ్ పేరెంట్స్తో ఇదొక బెనిఫిట్ కదా, మనం హ్యాపీగా తిరగచ్చు పిల్లల్ని వాళ్ళకి ఇచ్చేసి. ఇక్కడ ఈ కోతి పిల్ల ప్రతిదీ ట్రై చేస్తుంది. మాకేమో టెన్షన్, ఎక్కడ కింద పడిపోయిద్దో ఎక్కడ దెబ్బలు తగిలించుకుంటుందని, కానీ తనకు అస్సలు భయం లేదు. వెళ్ళిపోదాం రా అంటే ఇంకో టూ మినిట్స్ ఇంకో టూ మినిట్స్ అని చెప్పేసి అలా చాలా టైము స్లైడ్ దగ్గర గడిపేసింది. ఇక్కడ మాహి అయితే నాకెప్పుడు నడకొస్తుందిరా బాబు, నేను ఎప్పుడు ఇలా అక్కలా ఆడుకుంటానని చెప్పేసి చూస్తున్నాడు. చారు అయితే స్లైడ్ అయిపోయాక స్వింగ్ అయితే వచ్చింది. కొంతసేపు నన్ను, కొంతసేపు వాళ్ళ నాన్నని ఊపమని చెప్పేసి మాతో ఆడుకుంది కొంతసేపు. మేమైతే ఈ బ్యూటిఫుల్ ఈవినింగ్ని చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ ఎయిట్ థర్టీ అయింది. చూడ్డానికి అస్సలు అలా లేదు కదా, ఏ ఫోర్ ఏ ఫైవ్ అయినట్టుంది కదా. సమ్మర్లో ఇక్కడ నైట్ నైన్ వరకు కూడా ఇలా వెలుగు ఉంటుంది. నాకైతే ప్రతిరోజు వింతగానే అనిపిస్తుంది తొమ్మిదింటి వరకు వెలుగుంటే. ఇక్కడ మొత్తానికి ఎలా అయితేనో అమ్మ చారు నొప్పించింది ఇంటికి వెళ్ళడానికి, మళ్ళీ రేపు వద్దామని చెప్పేసి. మేమైతే ఇక్కడ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్.